చాలా మైన్యూట్గా దీన్ని డిస్కస్ చేయడం జరిగింది. సెంట్ పర్సెంట్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమానికి సిక్స్త్ నాడు వస్తున్నారు. కాబట్టి ఎక్కడా చిన్న పొరపాటు, చిన్న అసౌకర్యం భక్తులకి జరగకుండా ఉండే విధంగా ప్రీవియస్ ఏదైనా జరిగిన ఎపిసోడ్స్ ఉంటే గతంలో జరిగినప్పుడు వాటిని దృష్టిలో పెట్టుకొని ఆల్ డిపార్ట్మెంట్స్, ఏ ఏ డిపార్ట్మెంట్ అయితే దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉందో ఆ డిపార్ట్మెంట్కి ప్రాపర్గా వాళ్ళని అలిగేషన్స్ చేయండి. collector గారు జిల్లా officers అందరినీ కూడా ఒక్కొక్కరిని ఒక్కొక్క డ్యూటీకి పెట్టి చిన్న ఎపిసోడ్ కూడా జరగకుండా భక్తుల్ని ఎట్లయితే రాముల వారి దర్శనానికి రాముల వారి ఆశీస్సులకు వస్తారో నమ్మకం విశ్వాసంతో దాన్ని పూర్తిగా మళ్ళీ వారిని ఇక్కడ భద్రాచలం నుంచి ఎగ్జిట్ అయ్యేంత వరకు responsibility all departments under control of collector గారి కంట్రోల్లో చేస్తూ పర్ఫెక్ట్ చేయాలన్నది నా విజ్ఞప్తి. కాబట్టి టైం is very short. దీన్ని దృష్టిలో పెట్టుకొని arrangements విషయంలో ఎక్కడ ఇబ్బంది పడద్దు. నాకు తెలిసి ఈ couple of two three డేస్లోనే మాడు వీధులకు సంబంధించిన సబ్జెక్ట్లో కూడా అది పేమెంట్ ఇచ్చేసి దాన్ని అక్విజిషన్ చేయడం జరుగుద్ది. గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా దాన్ని కూడా లాంఛనంగా ప్రారంభించుకోవడం జరుగుద్ది ఆ రోజు, ఏది గుడి development కి సంబంధించిన విషయంలో. కాబట్టి భక్తుల విషయంలో శ్రద్ధ తీసుకోవాల్సింది ఆల్ డిపార్ట్మెంట్స్. ఇప్పుడు ఎవరైతే మాట్లాడామో మీరందరూ ప్రాపర్గా ఇంటాక్ట్గా ఉండి పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. కాకుండా మిగతా టీంని కూడా డిప్యూట్ చేసుకుని టోటల్ కంట్రోల్లో పెట్టుకోండి. Next
Fire department sir, fire arrangements చూసారు. పబ్లిక్ గ్యాదరింగ్ ఎక్కువ ఉంది కాబట్టి we will place sufficient fire tenders.
నమస్కారం సార్. మిర్జా స్టేడియం చుట్టూ రెండు వెహికల్స్ ప్రొవైడ్ చేస్తున్నాం sir. At the same time Singareni rescue tender ఏదైనా హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా వాళ్ళకి రెస్క్యూ చేయడానికి, సిపిఆర్ అందించడానికి వాళ్ళని కూడా డిప్లాయ్ చేస్తున్నాం sir. Sector wise
ఈ CPR హెల్త్కి సంబంధించిన వాళ్ళు సిపిఆర్ని ఎక్కువ మందిని పెట్టుకోండి, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు.
sector wise extinguisher bottles with extinguishers కూడా ప్రొవైడ్ చేస్తున్నాం సార్. దాంతోపాటు ఎవ్రీ టైం.
కేటగిరీస్ ఎమర్జెన్సీస్ డివైడ్ చేసాం సార్. ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఒక ప్రోటోకాల్ ఇచ్చి ఒక స్పెషలిస్ట్ డాక్టర్ని అసైన్ చేసాం సార్.
Excise department కూడా చెప్పాం సార్, అది షాప్స్ అంతా రెగ్యులేట్ చేసేసి.
ఎవరు ఎక్సైజ్? ఎవరు?
నమస్కారం సార్. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి
నువ్వు తల్లి ఎక్సైజ్ ఏంటి నీ రోల్?
నేను ఎక్సైజ్ సిఐ సార్, ఎక్సైజ్. ఆ త్రీ డేస్.
సో దుకాణం మూసేస్తున్నావు కదా, పర్ఫెక్ట్ మూయమ్మా.
అవును సార్. ఓకే.
రోడ్ ట్రాన్స్పోర్ట్లో సార్, అది హైర్ ఎక్కువ చేసి జనాలకి గంజాయి నుంచి.